ఏంటే గీత, ఇక నీ జుట్టు పెరగదానే ఇంకా? పిలకలా ఉంది నీ జుట్టు. ఆడపిల్లలకి పొడవాటి జుట్టే అందంగా ఉంటుంది. అమ్మా, ఈ జుట్టు పెరగటం అనేది నా చేతుల్లో ఏమీ ఉండదు కదా. అయినా నీ జుట్టేమైనా బస్సంత పొడుగుందా ఏంటి? నీది చిన్నగానే ఉందిగా, నీకున్నట్టే నాకు ఉంది. అంతగా పొడవు జుట్టు కావాలంటే అదిగో అక్కడ నీ కొడుకున్నాడు కదా, వాడికి పెద్ద పొడుగు జడ ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చెయ్యి. అప్పుడు నీకు పొడుగు జడ ఉన్న కూతురు లేకపోయినా పొడుగు జడ ఉన్న కోడలైనా ఉంటుంది అంటూ కోపంగా చెప్పింది గీత. అప్పుడు తన అమ్మ సుశీల, ఇప్పుడెందుకే నీకు అంత కోపం? నేనిప్పుడేమన్నానని? జుట్టు పొడుగుంటే బావుంటుంది కదా అన్నానంతేగా. అయినా ఇప్పుడంటే నా జుట్టు ఇంతే ఉంది గాని నీ వయసులో ఉన్నప్పుడు ఎంత పెద్దగా ఉండేదో తెలుసా అంటూ మళ్లీ జుట్టు గురించి మాట్లాడటం మొదలెట్టింది. దాంతో గీతకి బాగా కోపమొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు నీ జడగోలా, బ్రతకడానికి తిండుంటే చాలు, జడ లేకున్నా బ్రతకొచ్చు అంటూ ఇంటి బయటికి వెళ్ళిపోయింది గీత. అది విని నవ్వుకుంటూ ఉన్నాడు గీత అన్నయ్య అయిన వేణు.
అమ్మా, ఎందుకమ్మా దాన్ని ఊరికే ఏడిపిస్తావు? అయినా ఈ కాలంలో పొడుగు జడగల అమ్మాయిలంటూ ఎవ్వరూ ఉండరమ్మా.
ఎందుకుండర్రా, ఈ కాలం అమ్మాయిలందరూ అదేదో స్టైల్ అంటూ జడని అబ్బాయిల్లా కత్తిరించుకుంటున్నారు గాని మా అప్పుడు అసలు మా జడలు చూసే అబ్బాయిలందరూ మా వెంట పడేవారు తెలుసా? అంతెందుకు, మీ నాన్నగారు కూడా నాకున్న పొడుగు జడ చూసే పెళ్లి చేసుకున్నారు. నీకదిప్పుడు అర్థం కాదులేరా. ఎప్పుడైనా పొడుగు జడగల అమ్మాయి నీకు కనిపించినప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు అమ్మాయిల అందం పొడుగు జడలో ఎలా ఉంటుంది అని. అలా సుశీల ఎప్పుడూ ఏ అమ్మాయిని చూసినా కూడా వాళ్ల జడని చూసి ఆ జడ గురించే మాట్లాడుతూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత వేణుకి పెళ్లి చేద్దామనుకుని సుశీల ఫోటోలలో అమ్మాయిల్ని చూస్తూ రిజెక్ట్ చేస్తుంది.
అమ్మా, ఏంటమ్మా, ఒక్క అమ్మాయి కూడా నీకు నచ్చలేదా?
ఒరే అన్నయ్య, అసలు పెళ్లి నీకా అమ్మకా నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి ఫోటో నువ్వు చూడాల్సింది పోయి అమ్మనే చూసి రిజెక్ట్ చేస్తుంది. ఈ జన్మకి నీకు పెళ్ళవుతుందో లేదో నాకు డౌటేరా అన్నయ్య. మీరు కాసేపు నోరు మూసుకుంటారా? వాడికెటువంటి అమ్మాయి అయితే నచ్చుతుందో నాకు తెలీదనుకుంటున్నారా అంటూ ఒక అమ్మాయి ఫోటో చూసి, ఆహా, ఈ అమ్మాయి లక్షణంగా ఉందిరా అని చెప్పగానే వేణు చాలా ఆనందంగా,
అవునా అమ్మా, ఏది చూపించు.
నువ్వు అమ్మాయిని ఫోటోలో కాదురా, నేరుగా చూడాలి.
అని చెప్పి మరుసటి రోజు పెళ్లి చూపులకి వస్తున్నామని వాళ్ళకి కబురు పెట్టింది. మరుసటి రోజు అందరూ కలిసి అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకి వెళ్లారు. వేణు సిగ్గుపడుతూ అమ్మాయి ఎప్పుడెప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నాడు. కొద్దిసేపటికి పెళ్లికూతురు వచ్చి వేణు ముందు కూర్చోగా ఆ అమ్మాయిని చూసి వేణు చెల్లి అయిన గీత షాక్ అయింది. స్నేహ, నువ్వా అంటూ గట్టిగా అరిచింది. అప్పుడు తలదించుకొని ఉన్న పెళ్లికూతురు తలెత్తి గీతని చూసి, గీతా నువ్వా అంది. వాళ్ళని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటే గీత, ఆ అమ్మాయి నీకు ముందే తెలుసా? అయ్యో అమ్మ, గీత నా కాలేజ్ ఫ్రెండ్. మేమిద్దరం కాలేజ్లో మంచి స్నేహితులం తెలుసా. తను చాలా మంచమ్మాయమ్మా. అవునా, మరి ఇంకేంటే, మీ అన్నయ్య నడుగు అమ్మాయి నచ్చిందో లేదో. ఏరా అన్నయ్య, అమ్మాయి నచ్చిందా అని అడగ్గానే వేణు ఆ అమ్మాయిని చూస్తూ,
నాకు ఆ అమ్మాయి కంటే అమ్మాయి జడ బాగా నచ్చింది. ఇన్ని రోజులు అమ్మ చెప్తే నాకు అర్థం కాలేదు గాని ఆ పొడుగు జడలో అసలు ఆ అమ్మాయి ఎంత లక్షణంగా ఉంది
అంటూ అమ్మాయి జడని పొగుడుతున్నాడు. ఏంట్రా వదిలితే వేమనలా అమ్మాయి జడ మీద పద్యాలు రాసేలా ఉన్నావు, ఇంతకీ అమ్మాయి నీకోకేనా? అదేం పిచ్చి ప్రశ్నే గీత, వాడు చెప్పిందాన్ని బట్టి నీకు అర్థం కాలేదా వాడికి అమ్మాయి నచ్చిందని? అమ్మాయి అబ్బాయి ఇద్దరికీ ఒకరికి ఒకరు బాగా నచ్చడంతో కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. చూసావారా వేణు, నేను నీకు అమ్మాయిని ఎలా చూశానో?
అవునమ్మా, అసలు స్నేహ జడ చూసి నేను పడిపోయాననుకో
అంటూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలు విన్న గీత వాళ్ళ దగ్గరికొచ్చి, అబ్బా మీ జడగోల మళ్ళీ మొదలెట్టారా? నిన్నటి వరకు నువ్వొక్కదానివే అనుకుంటే ఇప్పుడు నీకు అంటిందారా ఈ జడపిచ్చి?
ఇది పిచ్చి కాదే, ఒకసారి నువ్వు కూడా మీ వదిన జడని చూడు. ఆహా, అది జుట్టంటే. నీది ఉంది చూడు, అందులో ఒక జానెడుంటుంది కావచ్చు నీ జుట్టు
అంటూ వేణు గీత జుట్టు గురించి జోకులు వేస్తున్నాడు. దాంతో గీత మళ్ళీ హర్ట్ అయిపోయింది. ఒకరోజు పొద్దున్నే లేవగానే స్నేహ తన జుట్టుకి నూనె పెట్టుకుంటూ ఉంది. అది చూసి సుశీల, ఏమే కోడలా, జడకి నూనె పెట్టుకుంటున్నావా? అంత పెద్ద జుట్టుకి నువ్వొక్కదానివే ఎలా పెట్టుకుంటావు చెప్పు, నేను పెడతానుండు అంటూ సుశీల వెళ్ళి స్నేహ జుట్టుకి నూనె పెడుతుంది. అది చూసిన గీత లోలోపల కుళ్ళుకుంటుంది. అసలిన్ని సంవత్సరాల్లో కనీసం ఒక్కసారి కూడా మా అమ్మ ప్రేమగా నా తలకి నూనె పెట్టలేదు. అలాంటిది ఇది నిన్నగాక మొన్నొచ్చింది. అప్పుడే తన మీద ఎంత ప్రేమ చూపిస్తుంది మా అమ్మ అని అనుకుంటూ కొద్దిసేపటి తరువాత గీత తన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు కూడా జుట్టుకి నూనె పెట్టవా?
అప్పుడు సుశీల,
ఏంటే నీకున్న ఇంత జుట్టుకి ఇంకో మనిషి నీకు ఆయిల్ పెట్టాలా? నువ్వే పెట్టుకోపో
అంది. అది చూసిన స్నేహ, రా గీత నేను పెడతాను అంటూ అడిగింది. కాని గీత స్నేహ మీద కోపంగా, ఏం అవసరం లేదు, నేను పెట్టుకుంటాను అని చెప్పి గదిలోకి వెళ్ళింది. అలా ప్రతి విషయంలో సుశీల ఇంకా వేణు స్నేహకి ఉన్న పొడుగు జడ గురించి పొగుడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ల మాటలు విన్న గీతాకి బాగా కోపమొచ్చేది. వీళ్ళందరికీ అసలు నా మీద ప్రేమే లేదు. అదేమో నా ఫ్రెండ్ కదా అని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేస్తే అదిప్పుడు నా ముందే పెద్ద జడ వేసుకుని తిరుగుతూ బాగా బిల్డప్ ఇస్తుంది. నేనెలాగైనా సరే దానిలా జుట్టు పెంచుతాను అనుకుని యూట్యూబ్ ఓపెన్ చేసి జుట్టు పెరగాలంటే ఏం చెయ్యాలని వెతికి ఆ వీడియోస్లో చూపించినవన్నీ కొనేసి వాటిని వాడటం మొదలెట్టింది గీత. అలా వాడిన కొన్ని రోజులకి గీత వెంట్రుకలన్నీ ఊడిపోవటం మొదలయ్యాయి.
ఏంటే గీత, రోజురోజుకి నీ పిలక కాస్త నా జుట్టులా అవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఇంకొన్ని రోజుల్లో గుండయ్యేలాగుంది
అంటూ నవ్వుతున్నాడు.
కావాలంటే నీ ఫ్రెండ్, అదే మీ వదిన, తన జుట్టు పెరగడానికి ఏం వాడుతుందో తెలుసుకొని నువ్వు కూడా అదే వాడు.
నీ ఉచిత సలహాలు చాలు అంటూ మూతి ముడుచుకుంది గీత. అప్పటి నుండి గీత స్నేహతో సరిగా మాట్లాడటం లేదు. కొన్ని రోజులకి తన వెంట్రుకలన్నీ ఊడిపోయి గుండులా మారిపోయింది తన తల. అది చూసి తల్లి కొడుకులిద్దరూ నవ్వుకుంటున్నారు.
ఏంటే ఏమైందే నీ జుట్టుకి? కాస్త జుట్టు నీ వదిన దగ్గర నుండి తీసుకొని నీ తలలో పెట్టుకో
అంటూ వెటకారం చేస్తుంది. దాంతో గీతకి ఇంకా కోపమొచ్చింది. ఆ రోజు రాత్రి అందరూ పడుకుని ఉండగా గీత మెల్లిగా స్నేహ పడుకున్న గదికి వెళ్లి తన జుట్టంతా కత్తిరించింది. స్నేహ ఉదయం లేచి చూసుకునేసరికి తన జుట్టంతా కత్తిరించి ఉండటం వల్ల, అయ్యో నా జుట్టు, నా జుట్టెవరో కత్తిరించేశారు అని బాధపడుతూ ఉంది. అప్పుడు వేణు ఇంకా సుశీల వచ్చి స్నేహాని ఓదారుస్తున్నారు.
కోడలా, ఎవరు కోడలా ఇలా చేసింది? వాళ్ళ చేతులు విరిగిపోను
అంటూ వాళ్ళని తిడుతుంది. ఎదురుగా గీత స్నేహాని చూస్తూ మనసులో నవ్వుకుంటుంది. స్నేహ గీతాని చూడగానే తనకర్థమైంది. అయ్యో అత్తయ్య గారు, ఇది జుట్టే కదా, బంగారమేం కాదు కదా, రెండు మూడు నెలలు పోతే మళ్ళీ అదే వస్తుందిలే అంటూ చెప్పింది. తరువాత స్నేహ గీత దగ్గరికి వెళ్ళి, గీత, మనం కాలేజ్లో మంచి ఫ్రెండ్స్, కానీ ఇప్పుడెందుకు నువ్వు నన్ను శత్రువులా చూస్తున్నావు చెప్పు? ఈ పొడవాటి జడ వల్ల కదా. ఇప్పుడు నువ్వు కోపంతో అది కూడా కత్తిరించావని నాకు తెలుసు.
అని చెప్పగా గీతాకి భయం మొదలైంది. భయపడకు గీతా, ఈ విషయం ఎవ్వరికీ చెప్పను. కానీ నీకు నా జడవల్లే నా మీద కోపమంటే నీకు తిరిగి జుట్టొచ్చేంత వరకు నేను ఇలాగే ఉంటాను. ఆ తర్వాత కూడా నీకెంత జడుందో అంతే నేను కూడా ఉంచుకుంటాను. కానీ మన స్నేహం ఈ జడ వల్ల చెడిపోవద్దు అంటూ చెప్పింది. స్నేహ మాటలకు గీత తను తప్పు చేశానని పశ్చాత్తాపపడి తనని క్షమాపణ అడిగింది. గీత జడ గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉంటుంది. హాసిని మార్కెట్లో కూరగాయలు కొంటూ ఉంది. కూరగాయలమ్మే ధనమ్మకి హాసిని బేరంతో తల తిరిగిపోయింది.
తొందరగా తీసుకోవమ్మా, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉంటే మంచి కూరగాయలు ఏరుకోవద్దా? ఈ వంకాయలెంత?
కిలో యాభై రూపాయలమ్మా.
కూరగాయలు పండించేదేమో నేల మీద, ధరలేమో ఆకాశంలో. ఇరవై రూపాయలకివ్వు.
ఇరవైకెలా వస్తాయమ్మా? ఏమైనా పద్ధతిగా ఉందా నువ్వు అడిగేది?
మరెంత? వందివ్వమంటావా?
మీరు వంద రూపాయల నోటు మారిస్తే భూకంపం వస్తుంది గాని నలభై ఇవ్వండి.
వెటకారం వద్దు, ఫైనల్గా ముప్పై ఐదు రూపాయలు ఇస్తాను అంతే, ఇంకేం మాట్లాడకు అంటూ కొన్ని కూరగాయలు తక్కెడలో వేసింది.
ఆ సర్లే, ఎన్ని కిలోలు కావాలి?
ఎన్నో కిలోలెందుకు, ఉండేది నేను నా చెల్లే కదా, పావు కిలో ఇవ్వండి.
పావు కిలో వంకాయల కోసం ముప్పావు గంట బేరం ఆడావు తల్లి
అంటూ ధనమ్మ నానా తిట్లు తిట్టుకొని పావు కేజీ వంకాయలిచ్చింది. ఒలింపిక్స్లో మెడల్ సాధించినంత గర్వంగా పావు కేజీ వంకాయలు తీసుకుని హాసిని ఇంటికి బయలుదేరింది. ఇంట్లోకి వచ్చి చూడగానే చెల్లి వెన్నెల ఉడకబెట్టిన కోడిగుడ్లు చాలా ముందు పెట్టుకుని తింటూ ఉంది. ఆ దృశ్యం చూడగానే హాసినికి గుండాగినంత పనైంది.
ఒసేయ్ వెన్నెల, ఏంటి అది? అవి నెలకి కావలసిన గుడ్లు ఒక్క రోజులో తినేసావేంటి?
మళ్ళీ కొనుక్కోవచ్చులే అక్క, బాగా ఆకలిగా ఉంది. రాత్రికేంటి గుత్తొంకాయ చేస్తున్నావా?
ఏంటి, ఇన్ని గుడ్లు తిని మళ్ళీ రాత్రికి అన్నం తింటావా?
దాని దారి దానిదే, దీని దారి దీనిదే అంటూ గుడ్లు బాగా తింటుంది. హాసిని ఏమో ఒక్కో రూపాయి కూడబెడుతూ ఉంటే వెన్నెలేమో పిచ్చి పిచ్చిగా తినేసేది. ఒకరోజు కొబ్బరి పీచుతో హాసిని అంట్లు తోముతూ ఉండగా వెన్నెల అక్కడికొచ్చింది. అక్కా, నీకో విషయం చెప్పాలి.
ఏంటి?
ఈరోజు ఆదివారం కదా?
అవును, రేపు సోమవారం, ఎల్లుండి మంగళవారం. అయితే ఏంటి?
అది కాదక్కా, ఈరోజు బిర్యానీ తిందామా అనగానే హాసిని ఆలోచనలో పడింది. అక్క గురించి పూర్తిగా తెలిసిన వెన్నెల, అక్క అక్క ప్లీజ్ అక్క అక్క ప్లీజ్.
అంటూ బ్రతిమాలింది. చెల్లి అంతలా బ్రతిమాలడంతో హాసిని ఒప్పుకుంది. సరే, దేవుడి పటాల దగ్గర డబ్బులున్నాయి, బిర్యానీకి కావలసిన మసాలాలు, చికెన్ అన్నీ తీసుకురా అంటూ చెప్పింది. వెన్నెలకి పట్టరాని సంతోషం వేసింది. మా మంచి అక్క అంటూ అక్కని ముద్దు పెట్టుకుని పరిగెత్తింది. హాసిని కూడా లోలోపల నవ్వుకుంది. హాసిని సామాన్లు కడిగి ఇంట్లోకొచ్చేసరికి కిచెన్లో ఐదు కేజీల చికెన్, బాస్మతి బియ్యం, మసాలాలు చాలా కనిపించాయి. ఒక్క నిమిషం హాసినికి తను ఇంట్లో ఉందో హోటల్లో ఉందో అసలు అర్థం కాలేదు. ఒసేయ్ ఒసేయ్ ఒసేయ్, ఏంటే ఇది? బిర్యానీ కోసమక్కా. అది తెలుస్తుంది, కానీ ఇంత చికెన్ ఎందుకే? ఉండేది మనిద్దరమే కదా అని సామాన్ల వైపు చూసి చిరాగ్గా అడిగింది. అక్క, మన పెద్దోళ్ళేమన్నారో తెలుసా? నాతో అయితే ఏమనలేదు అంటూ చాలా అసహనంగా చెప్పింది. అధికాహారం మహాప్రయోజనం అన్నారు. తినాలక్కా, తినడమే జీవితం. వాళ్ళన్నది అది కాదు, అసలు సామెత అల్పాహారం మహాప్రయోజనం. అధికమో అల్పమో ఏదైనా తినడానికే కదా, చకచకా వండేసేయ్. ఒసేయ్, అర కేజీ చికెన్ని నేను మూడు పూటలా వండుతానే. అది ఒక తిండేనా? నేను చేస్తాను, నువ్వు కూర్చొని చూడు అని చెప్పి హాసినిని కూర్చోబెట్టి వెన్నెల వంట చేయటం మొదలెట్టింది. ఆ బిర్యానీ గుమగుమలకి హాసినికి నోరూరుతుంది. కాని పెట్టిన ఖర్చు చూస్తే కడుపు మండిపోతుంది. అయినా ఇంత బిర్యానీ ఎవరు తింటారే? నేనున్నాను కదక్కా అంటూ బిర్యానీ సిద్ధం చేసింది. హాసిని ఆ బిర్యానీ కాస్త తిని కడుపు నిండగానే లేచి వెళ్ళిపోయింది. వెన్నెల మాత్రం బిర్యానీ మొత్తాన్ని ఒక పట్టుపట్టి చక్కగా కూల్ డ్రింక్ తాగి లేచింది. బ్రేవుమంటూ త్రేన్పుతో బిర్యానీ ముగించింది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు హాసిని నడిపే మొక్కల నర్సరీలో కూర్చొని ఉంది. వచ్చిన కస్టమర్స్కి మొక్కలమ్ముతూ ఉంది. కాని తలనొప్పి విపరీతంగా బాధ పెడుతుంది. అబ్బా, ఈ తలనొప్పి చంపేస్తుంది, ఏం చెయ్యాలి? చాలామంది కస్టమర్స్ ఉన్నారు అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి వెన్నెల వచ్చింది. అక్కా, ఈరోజు కాలేజ్కి హాలిడే. అబ్బా, సమయానికొచ్చావు వెన్నెల. నాకు తలనొప్పిగా ఉంది, కాసేపు నిద్రపోయొస్తాను. నువ్వు నర్సరీలో ఉంటావా? ఆ సరే అక్కా, వెళ్ళిరా. రేట్లు గుర్తున్నాయి కదా, సీతాఫలం హైబ్రిడ్ మొక్కలు కొత్తగా వచ్చాయి, అవి నాలుగు వందల రూపాయలకమ్ము అని చెప్పి హడావిడిగా ఇంటికెళ్ళింది. లావు శరీరంతో తిరగలేక తిరుగుతూ వెన్నెల ఆ మొక్కలమ్మటం మొదలెట్టింది. కాని ఆమె చేత్తో ఎప్పటికంటే ఎక్కువ మొక్కలు అమ్ముడుపోయాయి. చేతికి డబ్బులందగానే వెన్నెలకి ఏదో తినాలని కోరిక కలిగింది.
కాసేపటి తరువాత సాయంత్రం పూట ఒక మంచి అల్లం టీ తాగి హాసిని నర్సరీకి బయలుదేరింది. నర్సరీలో వెన్నెల పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు అన్నీ తింటూ ఉంది. అది చూడగానే హాసినికి ఇంకా తలనొప్పొచ్చింది. వెన్నెల దగ్గరికి వెళ్ళింది. అక్కని చూసిన వెన్నెల, రా అక్క, రా, చికెన్ బర్గర్ చాలా బాగుంది, తిను. ఒసే, ఏంటే ఇది? చాలా మొక్కలు అమ్మానక్క, చూడు ఎన్ని డబ్బులొచ్చాయో, ఆ సంతోషంతోనే తింటున్నాను. సంపాదించింది వెంటనే ఖర్చు పెడితే ఎలాగే? మన అవసరాలెలా తీరుతాయి? ఇక భవిష్యత్తుకి ఏం దాచిపెట్టాలి? మంచి ఇల్లు కొనుక్కోవాలన్న మన కల కలలాగే ఉండిపోతుంది. ఏంటి, ఈ ఒక్క రోజుకి అన్నీ ఆగిపోతాయా అక్క? ఒక్కరోజు అలవాటు రోజువారీ అలవాటుగా మారితే అన్నీ ఆగిపోతాయి చెల్లి. అయినా చదువుకున్న దానివి, నీకు నేను చెప్పాల్సిన పని లేదు అంటూ వెన్నెలకి లెక్చర్ పీకింది. వెన్నెల తినటం ఆపకుండా తింటూనే ఉంది. నేను తిడుతూ ఉంటే తింటూనే ఉన్నావు, సిగ్గులేదా? నువ్వే చెప్పావు కదక్కా డబ్బులు వృధా చేయకూడదని, కొన్నది వేస్ట్ అయిపోతుందని అని పళ్ళికిలించి సిగ్గు లేకుండా చెప్పింది. తిని తిని చచ్చేలా ఉన్నావు అని చాలా కోపంగా అని మొక్కలన్నీ సర్దుతూ పనిలో పడిపోయింది హాసిని. ఇంతలో ఉన్నట్టుండి తింటూ ఉన్న వెన్నెల అలా గుండె పట్టుకుని నొప్పితో అల్లాడిపోయింది. హాసిని వెన్నెల తనను ఆట పట్టిస్తుందేమో అనుకుంది. నీ నాటకాలు నా దగ్గరొద్దులే, ఇకాపు అని హాసిని తన పనిలో తానుంది. వెన్నెల అలాగే కింద పడిపోయి లేవట్లేదు. ఇక తిట్టను లేవే, లే అని హాసిని నవ్వుతూ చెప్పినా వెన్నెల లేవలేదు. హాసిని వెన్నెల దగ్గరికెళ్ళి, వెన్నెలా వెన్నెలా అంటూ గట్టిగా అరిచి తనని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. లోపల ఆపరేషన్ జరుగుతుంది. హాసిని బయట ఆందోళన పడుతూ ఉంది. ఆపరేషన్ ముగించి డాక్టర్ రఘురాం బయటకొచ్చాడు. డాక్టర్, నా చెల్లికెలా ఉంది?
Nothing to worry. Junk food బాగా తినడం వల్ల కొలెస్ట్రాల్ బాగా పెరిగింది. మైల్డ్ స్ట్రోక్ అంతే. వేళాపాళా లేని తిండి, శరీరం కదిలించకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, ఇవన్నీ చాలా డేంజర్. ఈ కాలం పిల్లలు ఎప్పుడు తెలుసుకుంటారో ఏంటో.
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు హాసిని వెన్నెలని కంటికి రెప్పలా చూసుకుంది. తను దాచుకున్న డబ్బంతా హాస్పిటల్లో ఖర్చు పెట్టేసింది. కొన్ని రోజుల తరువాత వెన్నెల డిశ్చార్జ్ అయింది. ఇంట్లో బెడ్ మీద పడుకుని ఉండగా హాసిని వంట చేస్తుంది. అక్కా, ఇలా వస్తావా?
అనగానే హాసిని వెళ్ళింది. ఏంటమ్మా? సారీ అక్కా, నీ డబ్బంతా ఖర్చయిపోయింది. అయ్యో భలేదానివే, సారీ ఎందుకమ్మా? నువ్వు బాలేకపోతే ఎంత డబ్బుంటే మాత్రం నేనేం చేసుకుంటాను? మనకి పెళ్ళిళ్ళయ్యాక ఎప్పటికో వచ్చే పిల్లలకి మనవళ్ళకి ఆస్తులు కూడబెట్టాలనుకున్నాను. నువ్వు హాస్పిటల్లో అలా స్పృహ లేకుండా పడున్నప్పుడు నాకు సర్వం కోల్పోయినట్టు అనిపించింది. నిన్ను చాలా కంగారు పెట్టేశాను కదక్కా, వెరీ సారీ అక్కా. నీకేం కాలేదు, అది చాలు నాకు. సారీలు గారెలు మనకొద్దు. నేను కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టకుండా తినేశాను. ఇక నుండి వ్యాయామం చేస్తూ ఫిట్గా ఉంటానక్కా అంటూ చెప్పింది. తరువాత నుండి వెన్నెల రోజూ వ్యాయామం చేస్తూ టైంకి తింటూ బాడీని బాగా ఫిట్గా ఉంచుకోవడం మొదలెట్టింది. హాసిని కూడా డబ్బుకి మరీ విలువివ్వకుండా నలుగురితో కలిసి ఆనందంగా జీవించసాగింది. అక్క చెల్లెళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుందాం.